నేను రెండు రాష్ట్రాలకి గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశైల యాత సంఘాల ప్రసార కార్యదర్శిగా పనిచేస్తున్నాను నేను. అయితే మన గుంటూరులో మన గౌడ సంఘం వారు ఈవి సత్యనారాయణ గారు 10th నుంచి పీజీ వరకు చదువుకున్న విద్యార్థులకు స్కాలర్షిప్లు ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నారు వారు. అందుకోసం మీకు అప్లికేషన్ ఫారాలు కావాలనుకుంటే నేను నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను. దాని గురించి నాకు ఫోన్ చేసి మీరు లాస్ట్ డేటు 1/10/25 నుండి 4/12/25 వరకు అప్లికేషన్లు పంపాలి. ఈ లోపుని మీరు సంప్రదించాలనుకుంటే, అప్లికేషన్ కావాలనుకుంటే ఇక్కడ నా ఫోన్ నెంబరు 9603358566 ఫోన్ చేసి నన్ను కలిస్తే మీ యొక్క అప్లికేషన్ ఫారం ఇస్తాను. ఆ ఫారాన్ని మీరు పంపితే విజయవాడ, గుంటూరు పంపితే మీకు స్కాలర్షిప్ల కోసం ఎప్పుడు రావాలన్నది వాళ్ళు తెలియపరుస్తారు. అందుకోసం ఈ సమావేశం నేను మీకు తెలియపరుస్తున్నాను. ఓకే, మీ అడ్రస్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. మీ పోస్టల్ ద్వారాగానే పంపించాలి. మీరు 2 ఫోటోలు పంపించాలి. 2 ఫోటోలు, మీ మార్క్ లిస్ట్ జెరాక్స్, అలానే మీ క్యాస్ట్ సర్టిఫికేటు పట్టుకొని నా దగ్గరకు వస్తే మీకు అప్లికేషన్ ఫారం ఇస్తాను. నింపిన తర్వాత మీరు పోస్ట్.